హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇంక ఈరోజు అయితే శుక్రవారం కాబట్టి నేనైతే చాలా సింపుల్గానే ఇవాళ అయితే చేసుకున్నాను. ఎందుకంటే ఇంక నాకు పనులు అయితే అవ్వలేదండి. పొద్దున్నే ఇంటి పనులు అవి చేసేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఈరోజు రేపు చవితి పూజ పనులు కూడా ఉన్నాయి కాబట్టి నేనైతే ఇంకే సింపుల్గానే అయితే చేసుకున్నాను. నైవేద్యానికి అయితే యాపిల్స్ ఉన్నాయి, అలాగే నేనైతే కొబ్బరికాయ కొట్టారు. ఇంక నా పూజ అయితే శుక్రవారం పూజ అయితే వారానికి అయితే ఇలాగే చేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ ఇంకా పనులు అయితే చాలా పనులు ఉండిపోయినాయి, చాలా బట్టలు కూడా ఉండిపోయినాయండి. వాతావరణం ఏమో ఒక అరగంట ఎండ, ఒక అరగంట వర్షం అలా ఉంటుంది. అసలు పనులు అయితే అవ్వట్లేదు. ఇక్కడైతే ఇంకా దీపారాధన అది చేసేసి ఆరతి అయితే ఇచ్చేసుకుని ఇంకా అలాగే సాంబ్రాణి పొగ కూడా వేసేసుకుంటున్నాను. అంటే నిన్నే చేసేద్దాం అనుకున్నానండి, శుక్రవారం కదా ఎందుకులే ముందు రోజే చేద్దాం అంటున్నాను. కానీ వాతావరణం బాగుంటలేదు, చేసేసిన కాడి నుంచి మళ్ళీ ఆ రోజుకి మళ్ళీ పాడైపోతాయని చెప్పేసి ఇంక శుక్రవారం అయినా సాయంత్రం నుంచి చేద్దాంలే అన్నట్టు నేనైతే ఇవాళ ఏం చేయలేదండి. ఇంక ఇక్కడైతే పూజ అయిన వెంటనే అయితే ఇంకా వంట అయితే చెయ్యాలి, ఎందుకంటే చిన్నోడికి క్యారేజీ పంపించాలి. అలాగే ఇంకా వేరే కూడా ఉంటాయి కాబట్టి ఇంకా వంట అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే నేను
ఇదిగోండి ఇప్పుడైతే వంట అయితే చేసుకుంటున్నాను. చిన్నోడి క్యారేజ్ అయితే పంపించాలి. ఇంకా పప్పు బీరకాయ వండుదామని చెప్పి పప్పు బీరకాయ అయితే పెట్టాను. అలాగే పక్కన అయితే వంకాయ ఫ్రై చేద్దామని వంకాయ ఫ్రైకి అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం రైస్ కూడా పెట్టాను. తర్వాత అయితే మళ్ళీ వండుతాను. ప్రస్తుతానికైతే క్యారేజీ వరకుని బీరకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసేసి అయితే కలిపేసి పెట్టేసుకోవడమే. తర్వాత మళ్ళీ ఇక్కడైతే ఇదిగోండి వంకాయ ఫ్రై అయితే వేసుకుంటున్నాను. ఇది కూడా చాలా సింపుల్, ఎందుకంటే ఇవాళ ఇంట్లో పనులు అయితే ఉన్నాయి, రేపు వినాయక చవితి కాబట్టి అందుకని సింపుల్గా పొద్దుటైతే చేసుకుంటున్నాను. ఇంక ఇది ఎలా కొంచెం ఉప్పు వేసేసి మూత పెడితే మగ్గిపోతాయండి బాగానే. తర్వాత కొంచెం ఉప్పు కారం అయితే చల్లుకోవడమే. ఏదైనా పప్పుల పొడి ఉంటే కూడా వేసుకోవచ్చు, లేదంటే అలా వేసుకున్నా బాగుంటుంది. ఇది ఎలా మగ్గడమే, సిమ్లో పెడితే అయిపోతుంది. ఇక్కడైతే పిండిలన్నీ కలిపి పెట్టాను టిఫిన్కి. ఇంకా నేను టిఫిన్ అయితే చేయలేదు, వంట అయిపోయిన తర్వాత.
ఇదిగోండి పప్పు అయితే ఉడికింది. అలాగే ఫ్రై కూడా అవుతుంది. ఇక్కడ ఫ్రై కూడా అయిపోయినట్టే. ఇంకా అది తాలింపు అయితే పప్పు అయితే తాలింపు వేసేసుకుంటే ఇంక ఫ్రై అయితే ఇంకేం చేయక ఉప్పు కారం కూడా వేసేసుకున్నాను. ఇంక దీని పని అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే తాలింపు అయితే వేసుకోవాలి. ఇదిగోండి మళ్ళీ తాటికాయలు అయితే తెచ్చిచ్చారంటే ఎవరో మా అయ్యగారికి. ఇంకా నా వల్ల అవదండి చేయటం. అప్పుడు ఈ సంవత్సరం ఎన్నిసార్లు చేశాను. ఇంకా టైం ఉంటే చేస్తానండి. ఇది విడిగా ఇది ఇలా దీని పేస్ట్ని తీసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 5-6 నెలలు ఉంటుందండి, ఏం పాడవదు. కాకపోతే ఫ్రిడ్జ్కి ఫ్రీజర్కి వేరే వేరే ఫ్రిడ్జ్ ఉండాలి. అదే డబుల్ డోర్ లా ఉంటుంది కదండి, అదైతే ఒక 6 నెలల వరకు దీని పేసం అయితే ఉంటుంది, పాడవదు. ఒకవేళ వీలైతే నాకు కొంచెం టైం దొరికితే కనుక ఇదైతే తీసేసుకుని నేను ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. అప్పుడు మనం తీసుకునే ముందు ఒక గంట ముందు అయితే తీసుకుని బయట పెట్టుకుంటే అందులో మనం నూకది కలుపుకుని ఏదే రొట్టె అయితే బాగోదు కానండి, గారెలు అయితే బాగుంటాయి. ఒకవేళ వీలైతే అలా పెడతాను చూద్దరు కానీ. పప్పు అయితే ఉడికింది. నేనైతే కొంచెం ఇది మెదుపుకుని పోపు అయితే వేసేసుకుంటాను. ఇంకా తాలింపుకి అయితే ఇది ఇక్కడ పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి వెల్లుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఇంక ఇవైతే తాలింపు అయితే వేసేసుకుని ఇంకా పప్పు అయిపోయింది. అలాగే ఫ్రై కూడా అయింది. ఇంక మేము టిఫిన్ అయితే వేసుకుంటున్నాం. టిఫిన్కి అయితే ఇక్కడ దోశలు గోధుమ పిండి అయితే కలిపాను. చిన్నోడికి అయితే పొద్దున్న ఇడ్లీ పిండి అయితే వేసేసాను. ఇంక ఇప్పుడైతే దోశ కూడా వేసేసుకుని దోశ అయితే వేస్తున్నాను. ఏం లేదండి, గోధుమ పిండి అలాగే కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర, ఒక ఉల్లిపాయ, అంతే బాగుంటుంది. ఇది కొంచెం సిమ్లో టైం పడుతుంది అండి, తొందరగా అయితే అవ్వదు, దోశలు అంత ఫాస్ట్గా అయితే అవ్వదు, కొంచెం టైం అయితే పడుతుంది. ఇంక నేనైతే ఇది ఇలా ఉంచేసాను. ఇంక ఇక్కడైతే తాలింపు అయితే వేసేసుకుంటాను. ఇదిగోండి పప్పు బీరకాయ అయితే అయిపోయింది. ఇంక మా చిన్నోడికి అయితే క్యారేజీ పెట్టి పంపించడమే. వాళ్ళు ఇంక బయటికి వెళ్ళి పని ఉందని చెప్పి పొద్దున్నే పెట్టేయమన్నారు, ఇంకా అందుకని చేసేసాను.
ఇంక ఇక్కడైతే వచ్చేసి నేనైతే టిఫిన్ వేసుకున్నానండి. నేను ఈయన కూడా వేసుకున్నాం. వేసేసాను ఈయనకి నాకుని. ఇంక అయితే తింటున్నాం ఇద్దరును. ఇంక ఇక్కడైతే నేను తినేసాక నా పనులకి వెళ్ళాలి. ఈయన అయితే తినేసి ఇంక బయటకు అయితే వెళ్ళారండి, పూజ సామానం తెద్దామని చెప్పేసి. ఇంక ఇక్కడైతే వచ్చేసారు. ఇంకా అంటే సాయంత్రం వరకు అంటే అక్కడ అయిపోవని కాదు, తొందరగా తెచ్చేసుకుంటే ఒక పని అయిపోద్ది కదా అని చెప్పేసి ఈయనైతే వెళ్ళారు. ఇంక ఈయనైతే వెళ్ళి వచ్చేసారు పూజ సామాను అయితే పట్టుకుని. ఇంక మామిడాకులు అయితే మా కిరణ్ అయితే తీసుకురమ్మన్నాం. ఇంక నేనైతే ఇంట్లో పని అయితే చేయాలి. బాబు ఏమోనండి బాబు, ఎంత పని చేసినా ఇంట్లో పని అవ్వట్లేదు అసలు అని ఏదో ఒకటి ఉంటుంది. ఇక్కడైతే మా ఇంటి ఎదురుగుంటున్న ఆయన అయితే ఇచ్చారు వాళ్ళ పొలంలో అంట. మామిడికాయలు అవి ఆయనే ఇస్తారు ఎప్పుడు ఉగాదికి, వినాయక చవితికి అయ్యిని. ఇంకేం తీసుకొచ్చినవి అయితే వినాయకుడికి ఒక దండ, అలాగే గొడుగు వినాయకుడు, మా షాప్ దగ్గరికి ఒకటి, ఇంట్లోకి ఒకటి వినాయకుడు, ఇంక పత్తిర్లు, ఇంక ఇవన్నీ తీసుకొచ్చారండి. ఇంక పూజ దగ్గర అన్నీ తెలిసినాయి కదా, ఇవన్నీ అయితే తీసుకొచ్చారు. చూసుకోమంటున్నారు ఒకసారి ఏమేమి ఉన్నాయో చూసుకో, మళ్ళీ మర్చిపోతే మళ్ళీ రేపు పొద్దున్న అయితే కుదరదు, ఈరోజే తెచ్చేస్తాను నేను అని చెప్పేసి అంటున్నారని ఇవన్నీ చూసుకుంటున్నాను. అన్నీ వచ్చినాయి, ఇంకా అన్నీ వచ్చినాయి కదా అని చెప్పేసి ఇంక ఇవైతే నేను పక్కన పెట్టి నా పనులు అయితే చేసుకోవాలి. అసలు తరగట్లేదని పొద్దున్నుంచి ఈ బట్టల పనులు ఒకటి ఎక్కువైపోయినాయి, ఎలా అయిపోతున్నాయో తెలీదు. ముగ్గురుమే కాకపోతే ముగ్గురికి కూడా అన్ని బట్టలు, చాలా బట్టలు అయిపోతున్నాయి, ఇంటి నిండా బట్టల కిందే ఉంటున్నాయి. ఇంక ఇది సర్దేసిన తర్వాత అయితే ఇంక మేమైతే ఇంకా భోజనం అయితే చేస్తున్నాం. ఇంక ఈయన ఎక్కడికో వెళ్ళాలన్నారని చెప్పేసి ఇంకా భోజనం అయితే చేస్తున్నాం. ఇంక భోజనం చేసిన తర్వాత అయితే ఇంకా నేను బయటకు అయితే వచ్చేసాను. తర్వాత మా కిరణ్ అయితే వచ్చేసి మామిడాకులు అయితే తీసుకొచ్చాడు. మా నాన్న కూడా తెమ్మన్నారంట, ఇంక మా నాన్న తెమ్మన్నారని చెప్పేసి ఇంక సగం అయితే మాకు ఇచ్చి కొన్ని అయితే కిరణ్ అయితే మా నాన్నకి పట్టుకెళ్ళారు. మా నాన్న అయితే ద్రాక్షారం పనిచేస్తున్నారు, ఇంక అక్కడికైతే తీసుకెళ్ళారు. ఇక్కడ వచ్చేసేమో ఇంకా ఇది కడిగేస్తానని మామయ్య గారు ఇంక కొబ్బరికాయలు ఒలుతారేమో ఒలిసేయండి అన్నాను. అంటే పొద్దునుంచి కడగనా మా అన్నాను చూస్తున్నానండి, ఎందుకంటే చినుకులు పడుతున్నాయి, పండుగ అంటే మాకు బయట కాబట్టి అయితే గత్తరగా అయిపోతుందని చెప్పి సరే లేట్గా కడుగుదాంలే అన్నట్టు ఊరుకున్నాను. ఇంక చినుకులు పడుతున్నాయి, ఇంక నాకు లేట్ అవుతుంది, ఇంకా ఒలిసేయండి అంటే ఒలిసేసారు. ఇంక ఇక్కడ నేనైతే కడిగేసుకున్నాను, మొత్తం చుట్టూరు కడిగేసుకున్నాను. లోపలైతే మాపింగ్ అయితే చేయాలి. ఇంక ఇదంతా కడిగేసి ఇంక ముగ్గది పెట్టేసి ఇంక నేనైతే మళ్ళీ లోపల వంటగది అయితే శుభ్రం చేసుకుంటున్నాను. ఇంక వీళ్ళైతే ఇంకా మామిడాకులు అయితే కడుతున్నారండి. వీళ్ళైతే ఎప్పుడు చేయరు, వినాయకుడు చవితికి మాత్రమే ఇంక ఈయన మా ఆయన అయితే ఏమైనా చేస్తారు, మిగతా పనులన్నీ అయితే మాత్రం ఎప్పుడు దేంట్లోకి రారు. అందుకని వినాయక చవితికి అయితే ఎప్పుడూ చేస్తారులేండి. దీని ఎందుకో మరి చవితి అంటే ఇష్టం, ఇంక అందుకని వీళ్ళిద్దరు అయితే కడుతున్నారు. లేదంటే మా చిన్నోడు మా పెద్దోడు అయితే బాగా చేసేవాడు. మా పెద్దోడు హాస్టల్కి వెళ్ళిన కాంచి వీళ్ళు చేస్తున్నారు. మట్టి వినాయకుడిని కూడా వాడే చేసేవాడు. వాడికి చాలా ఇష్టమైన పూజలు అయ్యని. కానీ ఇప్పుడు కూడా ఇంక మొన్నే వెళ్ళాడు కదా అని చెప్పి ఇంక ఇప్పుడైతే మేము అనలేదు, ఆడు కూడా అడగలేదు. ఎందుకంటే దసరాకు వస్తాడు, ఇంక అస్తమానం వచ్చినా పంపించరు కదా వాళ్ళు, ఇంక అందుకని చెప్పేసి ఇంక ఇలా మామిడాకులు అయితే వీళ్ళు కడుతున్నారు. ఇంక నేనైతే వంటగది మొత్తం శుభ్రం అయితే చేసుకున్నానండి. ఇంక స్టవ్ అన్నీ కడిగేసుకున్నాను. కడిగేసుకుని ఇంకా కింద కూడా కడిగేసుకుని, ఇక్కడైతే టైల్స్ కాదు మామూలుగా వచ్చాయి కాబట్టి కింద కూడా కడిగేసుకుని ఇంక మళ్ళీ ఇంకా ఈ బయట ఒకళ్ళు అవి కూడా తుడిచేసుకుంటే మళ్ళీ పొద్దున్నే నీళ్ళు చల్లుదాంలే అని చెప్పి పొద్దున్నే అన్నీ అవ్వో పొద్దున్నే అన్నీ అవ్వవు కదండి, మరి ప్రసాదాలు అవి చేయాలి, ఇంక నేను స్నానం అది చేయాలి కాబట్టి ఇంకొన్ని పనులు అయితే నైటే చేసుకుంటాను. ఇక్కడైతే ఇంక బెడ్షీట్లు అన్నీ పొద్దున్నే తీసేసాను. తీసేసి మిషన్లో వేసాను కానీ అవి ఆరలేదు. ఇంకా వేరే బెడ్షీట్లు అవి ఉంటే ఇంకా మార్చుకుంటున్నాను. 4 రోజులు అయింది వేసి, కానీ ఇంక సర్లే మళ్ళీ పండగ కదా అని చెప్పేసి ఇక్కడైతే అన్నీ మార్చుకుంటున్నాను. హాల్లోది బెడ్రూమ్లో అన్నీ మార్చేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే టిఫిన్ కూడా చేయాలండి. ఇంక నేను టిఫిన్కి అయితే పప్పులు ఇంక ఇలాంటివి ఏమి నానబెట్టలేదు, ఎందుకంటే ఇన్ని పనుల మీద ఇంతకుముందు అయితే బాగానే చేసేవాళ్ళం, కానీ ఇంక ఇప్పుడు ఎక్కువ పనులు అయితే చేయలేకపోతున్నాం. ఇంకా అందుకని చెప్పేసి ఉప్మా చేద్దామనేసి ఇంక నేనైతే ఏం చేయలేదు. ఇక్కడైతే మా సాత్విక్ అయితే స్కూల్ నుంచి వచ్చేసాడు. ఇంక ఈడు స్కూల్ నుంచి వచ్చేసేసరికి మా సోని చూసారా, దానికి ప్రతి గంటకే కొత్త దానికి. ఇంక ఈడైతే స్కూల్ నుంచి వచ్చేసాక ఇంక నేను అంటే పడుకున్నప్పుడు కడుగుదాం, గత్తరగా అయిపోతాయి కదా, తొక్కుతారు కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే మాపు అయితే పెట్టేసుకుంటున్నాను. అంటే ఈ గదులు పెట్టేసి మళ్ళీ తలుపులు వేసేసి ఇంక నైట్ అయిపోయాక పెడతానండి. ఇదైతే ఇప్పుడు ఇంకా ఉప్మా చేసేసుకుంటున్నాను. అక్కడ కొంచెం తడిగుడ్డ అయితే గదులు 3 పెట్టేసాను. వర్ణోకు ఉంది, ఇంకా వర్ణోకి అయితే ఉప్మా చేసి మా చిన్నోడు వచ్చిన వెంటనే మ్యాగీ అయితే చేయమన్నాడు. మ్యాగీ తినేసేస్తాను. మ్యాగీ తినేసి పుచ్చకాయ అంటే తిన్నాడు. ఇంక మా ఇద్దరికైతే ఇంకా ఉప్మా చేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా చాలా టైం అయిపోయింది అప్పటికే, ఇంకెందుకులే ఇంకా అనేసి ఇంక నేనైతే చుట్టూ ఇక్కడ కూడా కడిగేసి ఇంక మాపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ మాపు అయితే పెట్టేస్తే ఇంక నా పని అయిపోయింది. పసుపులు గడపలకి అది ఇంక రేపు పొద్దున్న రాద్దాంలే అని అయితే ఊరుకున్నా.
ఇంక ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కాబట్టి ఇంక పొద్దుటైతే చేసుకుంటానండి. మళ్ళీ నాకు ఎడిటింగ్ పని కూడా ఉంది. ఓకేనండి, ఈ వీడియో అయితే ఇక్కడితో ఇంతే అండి. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి.